విశాఖపట్నంలోని ఎసెన్షియా ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాద బాధితులను పరామర్శించడానికి వెళ్లి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తీవ్రంగా ఖండించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Ramachandrapuram నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ, మంత్రికి పూర్తిగా అవగాహన లేక ముగ్గురు మాత్రమే చనిపోయారని అన్నారని జగన్మోహన్ రెడ్డి అనడాన్ని మంత్రి తప్పుబట్టారు. ప్రమాదం రెండు గంటలకు జరిగితే ఐదు గంటలకు తాను ప్రెస్ మీట్ పెట్టానని, అప్పటికి ముగ్గురు మాత్రమే చనిపోయారని, సాయంత్రానికి పదిహేడు మంది చనిపోయారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం బాధ్యులను పరామర్శించడానికి వెళ్లి అవగాహన లేని మాటలు మాట్లాడుతూ రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. విజయవాడలో ఉన్న ఈఎస్ఐ కార్మికుల ఆసుపత్రిని సెంట్రల్ గవర్నమెంట్ కి అప్పగించారని తప్పుబట్టారు. జగన్ పరిపాలించిన ఐదు సంవత్సరాలలో భవన నిర్మాణ కార్మికుల నడ్డి విరిచారని, ఐదు సంవత్సరాలు ఇసుక కొరతతో వారిని ఇబ్బంది పెట్టి పనులు లేక రోడ్డుకి ఈడ్చారని తప్పుబట్టారు. వైసీపీ గవర్నమెంట్లో ఎల్జీ ఫార్మాలో యాక్సిడెంట్ జరిగితే బాధితులకు పదివేలు చొప్పున నష్టపరిహారం చెల్లించారని, ప్రభుత్వ ఆసుపత్రిలోకి తీసుకువెళ్లి వైద్యం చేయించారని అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో బాధితులకు కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో కార్మిక శాఖను పూర్తిగా చిన్నచూపు చూసి వ్యవస్థను నాశనం చేశారని అన్నారు. ఇప్పటికైనా జగన్, వైసీపీ అండ్ కో పాచి మాటలు, పాచి చేష్టలు చేయొద్దని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ సానుభూతి పరులు ముప్పై నాలుగు మంది మరణించారని అన్నారు. ఎక్కడ ముప్పై ఐదు మంది చనిపోయినట్టు ఆధారాలు చూపించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాట్లాడితే వైసీపీ వాళ్ళు రెడ్ బుక్ అని గోల పెడుతున్నారని, అసలు రెడ్ బుక్ ఓపెన్ చేయకుండానే వైసీపీ వాళ్ళు ఓవరాక్షన్ చేస్తున్నారని మంత్రి అన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎసెన్షియాలో ప్రమాదం జరగటం, కంపెనీలో ప్రమాదం జరగటం, అక్కడికి వెళ్ళి కార్మిక శాఖ మంత్రి గారికి పూర్తిగా అవగాహన లేకుండా ముగ్గురే చనిపోయారని చెప్పి చెప్పడం, ఆయనకి అవగాహన లేదని చెప్పడం కూడా మనం విన్నాం. అయితే నిన్న సుమారు రెండున్నర ప్రాంతంలో ప్రమాదం జరిగితే నేను ఐదు గంటలకి ప్రెస్ మీట్ పెట్టాను. అప్పటికి ఉన్న సమాచారం ముగ్గురు మాత్రమే చనిపోయారు. అది ఫ్యాక్టరీ బయట ఉన్న వ్యక్తులు ఒకరికి పైనుంచి దూకటం జరిగితే ఇద్దరు దగ్గరగా ఉన్న వాళ్ళు గోడల నుంచి దూసుకొచ్చిన పవర్తో అవయవాలు కూడా చిందరవందర అయిపోయినాయి, అదే కనపడ్డది. తర్వాత సుమారు ఎనిమిది గంటలకి ఏదైతే శిథిలాల కింద ఉండిపోయారో వాళ్ళందరినీ గుర్తించడం జరిగింది. మరి అవన్నీ తెలుసుకోకుండా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి నేను సవాల్ విసురుతున్నాను. మీకు దమ్ముంటే మీరు నిజా నిజాయితీ గల చిత్తశుద్ధితో మీరు కార్మికుల పట్ల ప్రవర్తిస్తే నేను అడిగే క్వశ్చన్లకి ఎవరన్నా సమాధానం చెప్పగలరు మీ జగన్మోహన్ టీ రెడ్డి టీంలో. మీకు కార్మికుల మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా? ఈ ఐదేళ్లలో మీరు ఏ రివ్యూ మీటింగ్ అన్నా పెట్టగలిగారా?
ఒక ఫ్యాక్టరీని తీసుకురాగలిగారా? ఉన్న ఫ్యాక్టరీని భయపెట్టి, లంచాల కోసం భయపెట్టి మీరు రాష్ట్రాన్ని వదిలేలా చేశారు, వదిలి వెళ్ళిపోయేలాగా. ముఖ్యంగా మనం భవన నిర్మాణ కార్మికులు గురించి తీసుకుందాం. వాళ్ళు వాళ్ళకి ఇసుక అందుబాటులో లేకుండా సుమారు సిరిసగం కాలం ఐదు సంవత్సరాల్లో కనీసం రెండు సంవత్సరాలు కూడా పని లేని విధంగా వాళ్ళని ఇబ్బంది ఇబ్బంది పెట్టి వాళ్ళకి చెందిన బీమా డబ్బులు కానీ అలాగే బీఓసీలో ఉండవలసిన ఫండ్స్ని కానీ మీరు డైవర్ట్ చేయలేదా? మూడు నుంచి నాలుగు వేల కోట్లు. అదేవిధంగా వాళ్ళకి చెందవలసిన ఏ అయితే సారీ సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ G O number one two one four అనేది రిలీజ్ చేసి వాళ్ళు ఇవన్నీ కూడా ఆపలేదా? ముఖ్య విషయానికి ఇంకో ముఖ్య విషయానికి వస్తే ఇన్సూర్డ్ పర్సన్స్ రెండు వేల పద్నాలుగులో ఐదు లక్షల యాభై వేల మంది ఇన్సూర్డ్ పర్సన్స్ ఉన్నారు. అది తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నాటికి సుమారు పదకొండు లక్షల యాభై వేల మంది ఉండాలి ఉన్నారు ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ హోల్డర్స్. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పదకొండు లక్షల యాభై వేల నుంచి పదమూడు లక్షలు మాత్రమే నమోదు చేసుకున్నారు. మరి వీళ్ళంతా యంత్రాంగం అంతా ఏం చేస్తూ ఉంది? వాళ్ళ మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా? ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ మీద కేవలం లక్షా యాభై వేల మందే పైగా ఈ కరోనా మహమ్మారి అనేది సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఏడిపిస్తే ఆ తర్వాత కూడా నమోదైన వైనం. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీలో కొంతమంది కొంతమందికి మాత్రం కొన్ని రోగాలకు మాత్రమే వైద్యం అందుతుంది. ఈఎస్ఐలో సుమారు ప్రతి రోగానికి వైద్యానికి వైద్యం అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనిషికి పది లక్షలు చెప్పిన ఇన్సూర్డ్ పర్సన్స్కి కేటాయించడం జరుగుతుంది. మరి ఎంత చిత్తశుద్ధి లేకపోతే లక్షా యాభై వేల మంది మాత్రమే ఎందుకు పెరిగారు? ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక, ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద నమ్మకం లేక ఎవరో పని చేయక ఈ రోజున అది అలా ఉంచితే ఈ రోజున మళ్ళీ ఈ ఏ రోజైనా మన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ రోజైనా ఈ ఒక ఇటుక పేర్చిందా ఈఎస్ఐ హాస్పిటల్స్ నిమిత్తం? పేర్చకపోగా విజయవాడ ఈఎస్ఐ హాస్పిటల్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్కి అప్పచెప్పేయడానికి సిద్ధపడ్డది. కాకినాడ అలాగే ఇచ్చేసింది. కార్మిక శాఖ పూర్తిగా చిన్న చూపు చూసింది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈ రోజు వచ్చి నక్క చేస్తూ నక్క వినయాలన్నీ ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాగే మాట్లాడితే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటారు. వాళ్ళు రెడ్ బుక్ ఓపెన్ చేసింది ఏది?
అగ్రిగోల్డ్ భూములు కాపాడుతామంటూ వచ్చి సదరు జోగి రమేష్ గారిని పంపి వాళ్ళ భూములన్నీ కబ్జా చేసేసారు. దాని సర్వే నెంబర్తో పాటు డీజీపీ గారి దగ్గర నుంచి అందరూ చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో. అలాగే ముప్పై నాలుగు మంది మర్డర్ చేసేసారు అంటున్నారు. పేర్లు చెప్పండి అయ్యా అంటే మళ్ళీ దానికి పెద్ద సానుభూతి కోసం నల్ల టవల్లు వేసుకుని అసెంబ్లీలో రావటం, సేవ్ డెమోక్రసీ అని సిగ్గుందా అంటున్నాను.